హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. తపస్సనగా మనోవాక్కాయములు మూడింటి ఏకాత్మ స్వరూపమును అనుభవించటమే. తపస్సనగా ఏమిటి? ఆలు బిడ్డలను వదిలి, ఇల్లు వాకిలి వదిలి అరణ్యములో ప్రవేశించి తల క్రిందకు కాళ్ళు పైకి పెట్టి గబ్బిలము వలె జీవించటము కాదు. తపస్సనగా కాయము, వాక్, మనస్సు మూడింటి యొక్క ఏకాత్మ స్వరూపాన్ని అనుభవించటమే. దీనినే the proper study of mankind is man అన్నారు. అనగా తలంపులు, వాక్కులు, క్రియలు ఏకం గావించటమే తపస్సు యొక్క అంతరార్థము. ఈ సత్యాన్ని గుర్తించుకొనలేక మూఢులైన వారు అనేక విధములైన ఇక్కట్లకు గురవుతున్నారు. విద్య బ్రహ్మను చూపుతుంది, తపస్సు బ్రహ్మలో చేరుస్తుంది. బ్రహ్మ అనగా ఏమిటి? సర్వవ్యాపకమైన శక్తి. అది నీ అందే ఉంటున్నది. నీవే ఆ యొక్క స్వరూపమై ఉంటున్నావు. నీ తత్వాన్ని నీవు గుర్తించటానికి ప్రయత్నించటమే తపస్సు. మొట్టమొదట నేనెవరు అనే సత్యాన్ని గుర్తించటానికి ప్రయత్నించాలి. ఓం శ్రీ సాయిరామ్.